హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం విజయవాడ కృష్ణలంకలో అండి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇది మనకి కృష్ణలంకలో వస్తుందండి, విజయవాడ. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇది ఒక షాప్ అండి, కమర్షియల్ షాపు. మీరు చూస్తున్నారు కండి, ఇందులోనే ఒక కమర్షియల్ షాప్ అండి అది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి, చూడొచ్చు. ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కృష్ణలంక అండి, బాలాజీ నగర్, కృష్ణలంక బాలాజీ నగర్ అండి, విజయవాడ. ఇది ఒక 300 SFTతో వస్తుందండి షాపు. 300 SFT అండి షాప్ వచ్చేసి. ఇది సౌత్ ఫేస్ అండి. 20 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి పార్కింగ్కి వస్తుందండి. 20 గజాల పార్కింగ్కి వస్తుందండి. ఒక షాప్ అండి ఇది. ఒక 300 SFT వస్తుంది. సో ఇది చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 22 లక్షలు అండి. bank ఆప్షన్లో 22 లక్షలకు వస్తుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.